అందరికీ నమస్కారం. నా పేరు రెహమాన్ ఖాన్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర బూత్ కమిటీ ప్రధాన కార్యదర్శి. ఈరోజు అన్నమయ్య జిల్లా కలెక్టర్ ఆఫీస్ యందు వికలాంగుల జేఏసీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ ధర్నాని, ఎందుకంటే ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ఈ వికలాంగుల పెన్షన్ వెరిఫికేషన్ ఒక పచ్చి దుర్మార్గమైన చర్య. దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఎందుకంటే పాపం ఎంతోమంది వికలాంగులకు ఈ వెరిఫికేషన్ పేరుతో వారి పెన్షన్లను తీసివేయడం జరుగుతూ ఉన్నది. దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. ముఖ్యంగా గడిచిన 5 సంవత్సరాల్లో 66 లక్షల మందికి పెన్షన్లు ఇస్తే ఈ కూటమి ప్రభుత్వం ఈ 14 నెలల్లోనే దాదాపు 4 లక్షల పెన్షన్లను తీసివేయడం చాలా దుర్మార్గమైన చర్య. ప్రతి ఒక్క వికలాంగులని మీరు గుర్తించి వారికి ఎటువంటి ఇది లేకుండా పెన్షన్ అమలు చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల రాష్ట్ర వ్యాప్తంగా కాదు, ఈ ప్రతి ఒక్క జిల్లా కేంద్రాలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముట్టడించి వికలాంగుల తరపున న్యాయంగా మేమందరం పోరాడతామని తెలియజేస్తూ వికలాంగులకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.